వచ్చి ఒక సంవత్సరం దాటిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, అదేవిధంగా మన నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తరఫున మన శాసనసభ్యుల వారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ వివరించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మాట ఇచ్చారో, తాత అవ్వలు కడుపు నిండా భోజనం చేసి విశ్రాంతి తీసుకోవాలన్న ఉద్దేశంతో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడమే కాకుండా అంతకుముందు మూడు నెలలు బకాయి కూడా కలిపి అవి ఒక మూడు వేల రూపాయలు, ఒక నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ముందుగా అందిస్తానని చెప్పి ఎన్నికల హామీలు ఇచ్చిన విధంగా అధికారంలోకి వచ్చిన అమ్మటనే ఏడు వేల రూపాయలు ప్రతి తాతకు, ప్రతి అవ్వకు గడప గడపకు గడప తట్టి మీకు అందించిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంస పాలనలో పాడైపోయిన రోడ్లు కనీసం యాభై శాతం రోడ్లని గోతులు పూడ్చుకున్నాం. ఇంకా యాభై శాతం రోడ్లు ఉన్నాయి. ఎందుకంటే ఒక్కసారి ఆ రోడ్లన్నీ పూడ్చాలన్నా కూడా ఇది ఒక రోజు విధ్వంసం కాదు, ఆరు నెలల విధ్వంసం కాదు, సంవత్సరం విధ్వంసం కాదు, ఐదు సంవత్సరాల విధ్వంసం. ఐదు సంవత్సరాల విధ్వంసాన్ని ఒక సంవత్సరంలోనే పూర్తి చేయాలంటే కూడా చాలా కష్టం అది. అయినా కూడా ఈ ఈ మండలంలోనే నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు మేము నిర్మించాం. అది గర్వంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెనంకూరు నుంచి దేవరపల్లి వరకు కూడా ఆ రోడ్డు చాలా భయానకంగా ఉండేది. ఆ రోడ్డును కూడా పూడ్చడం జరిగింది. పెనంకూరు నుంచి ఉయ్యూరు వరకు కూడా త్వరలో ఒక నెలలోనో రెండు నెలల్లోనూ ఆ రోడ్డు కూడా సరిచేస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మహిళలకు గ్యాస్ బండ్లు ఇవ్వడంలో కానీ, సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడంలో కానీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు ఈ ప్రకటన ఇవన్నీ సాధ్యమా అని చెప్పి మాకే చాలా భయం భయంగా ఉండేది. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉండేది మేము, ఏమంటే ఈ పథకాలు ఇస్తాయని చెప్పి మాతో ఓట్లు వేయించుకున్నారు, ఒక పథకం కూడా మాకు ఇవ్వలేదని అడుగుతారు, ఇవ్వగలమా లేదా అనుకున్నాం. ఎందుకంటే ఆ రోజున పరిస్థితి ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి, కాలేజీలని శ్మశానాలను కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి.
ఒక ఎవడైనా ఒక తాగుబోతు తాగుతం కోసం బిందో చెంబో తాకట్టు పెట్టి తాగుతాడు. అటువంటి తాగుబోతుల్లో తాకట్టు పెట్టి పాతిక సంవత్సరాలకి పాతిక వేల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వాలు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాలని చేయటం సాధ్యమా అని చెప్పి కూడా మేము కింద స్థాయిలో ఆ రోజుల్లో మేము భయపడటం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్య మనిషి ముందు, దృఢ సంకల్పం కలిగిన మనిషి ముందు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మళ్ళా అమ్మఒడి వేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా త్వరలో వచ్చే రైతు భరోసా కానీ, మహిళలకు ఇచ్చిన గ్యాస్ బండలు కానీ, దీపావళి నుంచి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ రకంగా అన్ని సూపర్ సిక్స్ లో ఉన్నటువంటి అన్ని పథకాలు కూడా త్వరలో అమలవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నా.